యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం వడాయగూడెం గ్రామంలోని కుందా సత్యనారాయణ కళాదామం సురేంద్రపురిలో నెలకొల్పబడిన పంచముఖ ఆంజనేయ స్వామి ఇరవై ఒకటవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆలయ ధర్మాధికారి జయశంకర్ బాలగోపాల్ ఆధ్వర్యంలో జూన్ ఒకటిన హనుమాన్ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, అలాగే కుందా కళాధామం సృష్టికర్త కీర్తిశేషులు కుందా సత్యనారాయణ విగ్రహ ఆవిష్కరణతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, హోమాలు, పూజా కార్యక్రమాలు, సాయంత్రం ఆంజనేయ స్వామి ఊరేగింపు నిర్వహిస్తామని ఆలయ మేనేజర్ నరసింహారావు తెలిపారు.
జూన్ ఒకటో తారీఖు శనివారం నాడు హనుమాన్ జయంతి ఉంది మనకి సురేంద్రపూర్లో. చాలా విశేషంగా జరుగుతుంది మనకి. హనుమత్ భక్తులు వస్తారు, మాలా విరమణలు అవుతాయి, స్వామివారి అభిషేకాలు అవుతాయి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఉదయం అభిషేకాలు అవుతాయి. అభిషేకం తర్వాత సహస్రనామార్చన, నాగవల్లి పత్ర పూజ, ఆకుపూజ ఆకుపూజ అయితే వడమాల అవుతుంది. తర్వాత హోమం అవుతుంది మనకి. స్వాములందరికీ మాలా విరమణలు అవుతాయి మనకి ఆ రోజు. అయిపోయినాక అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. మొత్తం ఎంతమంది అన్నారని పెడుతూనే ఉంటాం మనం, కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది. మార్నింగ్ ట్వెల్వ్ నుంచి త్రీ ఫోర్ ఇక నడుస్తూనే ఉంటుంది. అయిపోయేదాకా ఒక మూడు వేల మంది అయినా పైనే పెడదామని మనం పెడతాం. అట్లా అట్లా ప్రిపరేషన్స్ అవుతుంది మనకి. తర్వాత ఇంకా హోమం ఒకటి అయిపోతుంది. హోమం తర్వాత సాయంత్రం మనకి ఊరేగింపు ఒకటి స్టార్ట్ అవుతుంది. స్వామివారి సేవ మనకి సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం తర్వాత కళ్యాణ సేవ అన్నట్టు అది. ఆ కళ్యాణ సేవలో ఇక ఈ టెంపుల్ నుంచి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. మెయిన్ రోడ్ దానికి వెళ్ళి వస్తుంది. ఈ కోలాటాల భజనల మధ్యలో ఫైర్ వర్క్స్, తర్వాత కోలాటం, తర్వాత గుస్సాడి డ్యాన్సులు, తర్వాత ఒక బిగ్ హనుమంతుడు ఉంటాడు మనకు, చాలా పెద్దగా ఉంటాడు ఆ హనుమంతుడు. ఆయనతోటి డ్యాన్స్ ఉంటుంది అన్నట్టు. ఈ మధ్య బాగానే ప్రాచుర్యంలోకి వచ్చింది అతను. ఆయన ఆయనది కూడా బాగా వస్తుంది అన్నట్టు మనకి. అట్లా ఆ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మిమ్మల్ని రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరూ ఇవన్నీ కొంచెం కవరేజ్ చేసి మన సురేంద్రపురిని కొంచెం అందరికీ తెలిసేటట్టుగా బాగా, ఇప్పుడు మీ వల్ల అందరికీ తెలుస్తుంది, అట్లానే లేదు, ఇంకా కొంచెం మన గుడి విషయాలు అందరికీ తెలవాలని.
జై శ్రీమన్నారాయణ. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం ధాపయమే కపీశ్వర. వైశాఖ బహుళ దశమి రోజున ఈ హనుమత్ జయంతి జూన్ ఒకటో తారీఖు వచ్చింది. అయితే అయోధ్య ప్రతిష్టాపన తర్వాత మొదటిగా వచ్చే హనుమత్ జయంతి దివ్యోత్సవంగా చేస్తున్నాము. అయితే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృత నిజాభిషేకము, అదేవిధంగా సహస్రనామార్చన, హవనము, మన్యుసూక్త హవనము, పదకొండు గంటలకు సువర్చల హనుమత్ కళ్యాణము, సాయంత్రము ఉష్ట్ర వాహనంపై అంటే ఒంటె, ఆ ఒంటె వాహనంపై స్వామివారి ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు, ఇటువంటి హనుమత్ జయంతి హనుమత్ జయంతి ఉత్సవ సందర్భంగా ఆ రోజు దివ్యోత్సవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా భక్తులు కూడా మాలాధారణ, మాలా వితరణ, వాళ్ళు భక్తులంతా కూడా స్వామివారికి వచ్చి దర్శనం చేసుకొని అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. జై శ్రీరామ్.